కూలింగ్ కూలి రెండు రెండు లీటర్లు నాలుగు నాలుగు లీటర్లు ఎక్కువ ఇష్టమంది అంటే మొక్కాయి 12 రోజులు ఏదైనా నాకే జోసులు చేసుకొని బిగ్లబెట్టి దిస్ కట్ కొాలే 5 లీటరులు అన్నపోయి తావో కొడితోడాల బై తాఆమే విటాలం ఏయ్ దానం కొరు తీరుగలే నాకు పోమే ఆ అన్న అన్న ఇప్పుడు జోడు చిట్టి ఫోటో తీస్తా చిట్టి ఆ 17 జోడు వదనే కాయ రే బాగి కరకస కాదు వీడియో గీ వెనక తెలుసా సాయి వీ నువ్వెందు ఫోటో తీసేటప్పుడు ఇప్పుడు చూడబోయ సరిపోతాయి మంచు బా ఈ వీడియో మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఛానల్ నేమ్ కింద ఉందండి చెక్ చేయండి వస్తుంది Bye.